సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రజలకు అందించే సంక్షేమ ఉచిత పథకాలు, ఉచిత సంక్షేమ పథకాలకు సంబంధించి supreme court కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఎంతకాలం ఉచిత పథకాలు ఇస్తూ పోతూ ఉంటారు, ఉపాధి కల్పించలేరా అని supreme court కేంద్ర ప్రభుత్వాన్ని అయితే కోరిందనమాట. ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచితంగా లేదా సబ్సిడీపై రేషన్ అందజేయటంపై supreme court ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఎంతకాలం ఉచితంగా వస్తువులను ఇస్తారని కేంద్ర ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించిందనమాట. అంటే కోవిడ్ సమయంలో వలస కార్మికుల సమస్యలపై సుమోటోగా చేపట్టిన వాద్యంపై అత్యున్నత న్యాయస్థానం ఈ విధంగా ప్రకటించిందనమాట. ముఖ్యంగా కోవిడ్ సమయంలో ఈ శ్రమ్ పోర్టల్లో పేరు నమోదు చేసుకున్న వలస కార్మికులకు కూడా ఫ్రీగా రేషన్ ఇచ్చారా ఇచ్చారంటూ దాన్ని అయితే కొనసాగించాలని చెప్పేసి కోరారు. వలస కార్మికులకు రేషన్ కార్డులు జారీ చేయాలని మనకి కేంద్రం అందించే ఉచిత రేషన్ ప్రయోజనాలను అక్కడ పొందేందుకు వీలుగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఈ కోర్టు కోర్టు ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తుందని చెప్పారు. ఎవరికైనా రేషన్ కార్డు లేకుంటే ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకున్నట్లయితే వారికి కూడా కేంద్ర ప్రభుత్వం ఉచిత రేషన్ అందజేయాలని చెప్పేసి తాజా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అదే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు కూడా వినిపిస్తూ ముఖ్యంగా ఎంతకాలం ఇంకెంతకాలం ఉచితాలు కొనసాగిస్తారు, వారికి ఉపాధి ఎందుకు కల్పించట్లేదు అన్నారు. ఉచిత వస్తువులను ఎప్పటి వరకు ఇవ్వగలం, ఈ వలస కార్మికులకు ఉపాధి అవకాశాలు సమాజాన్ని పెంపొందించడంపై మనం చూసుకున్నట్లయితే ఉప కార్మికులకు సామాజిక పెంపుపై ఎందుకు పని చేయకూడదని చెప్పేసి అన్నారన్నమాట. అందువల్ల ఏంటంటే ఉచిత రేషన్ అనేది ఎన్ని సంవత్సరాలు ఇచ్చుకుంటూ పోతూ ఉంటారు, వారికి ఉచిత పేదల్ని అలా ఉంచకుండా వారికి అంటే పని చేసుకునే విధంగా ఆదాయం పెరిగే విధంగా అవకాశాలు క్రియేట్ చేయండి తప్ప అలా ఉచితాలు ఇచ్చుకుంటూ వెళ్ళొద్దంటూ ఉచిత రేషన్ పంపిణీపై సంచలన ప్రకటన అయితే జారీ చేసిందనమాట supreme court. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.